సామాజిక న్యాయం కోసం పోరాడిన వ్యక్తి మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనసు బాధపడిన సంఘటనలు కొన్ని జరిగినాయి. దాని మీద పత్రికల్లో కూడా రకరకాల కథనాలు వచ్చినాయి. కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా తెలిసే నేను కానీ, శిరీష్ గారు కానీ, నారాయణ గారు కానీ ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్నారని. ఈ విషయంలో నేను చెప్పేది, మొట్టమొదటిగా నేను చెప్పేది ఏమిటంటే, నాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నాకు ఇచ్చిన గౌరవాన్ని నేను ఎప్పుడూ కూడా జీవితంలో మర్చిపోనని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు, నన్ను ఆదరించిన కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నందుకు నిన్న కూడా చెప్పాను, మరొకసారి వారికి వారి మనోభావాలు దెబ్బతిన్నందుకు వారికి సారీ చెప్తూ, నూజివీడ్ టౌన్లో గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం అవుతున్న గౌతు లచ్చన్న గారి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం డిసెంబర్ 15 ఆదివారం ఉదయం 11 గంటలకు సారథి గారు డేట్ ఫిక్స్ చేసి చెప్పారు. కావున షెడ్యూల్లో రాయించగలరని చెప్పేసి మా పిఏ కూడా పెట్టారు ఇన్విటేషను, ఎవరెవరు ఇన్వైట్ ఉన్నారని చెప్పేసి. సో తర్వాత వాళ్ళు ఏదైనా ఇన్విటేషన్ కొట్టిండొచ్చు. తర్వాత అందరికీ తెలిసిందే, 9 తర్వాత బిజీగా అందరం కూడా బిజీగా ఉన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కానివ్వండి, లేకపోతే విజన్ 2047 కార్యక్రమం కానివ్వండి, వీటిలో బిజీగా ఉండి వారి ఇన్విటేషన్స్ని పూర్తిగా చదివే ప్రయత్నం కూడా నేను చేయలేదు. ఎందుకంటే నాకు తెలిసింది మెయిన్ వాళ్ళందరూ కూడా మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళే ఉన్నారు. ఇది కూడా అడిగాను, ఏంటి వైఎస్ఆర్సీపీ నాయకురాలని కూడా పిలుస్తున్నారా అని అడిగాను. సార్ వాళ్ళు రారులేండి, ఊరినే కాదు మా చైర్మన్ కదా అని చెప్పేసి వేసామని చెప్పేసి చెప్పారు. సరే, నేను అది సీరియస్గా తీసుకోలేదు. తర్వాత మళ్ళీ 15వ తారీఖున ఐఎన్పిఆర్ ప్రోగ్రామ్ ఉంటే ముఖ్యమంత్రి గారితో నేను 11 గంటలకు రాలేను, మీరు చేసేసేయండి, తర్వాత ఎప్పుడైనా వచ్చి లచ్చన్న గారి విగ్రహానికి పూలమాల వేసి నేను గౌరవించుకుంటాను అని చెప్పేసి చెప్తే, లేదు సారథి గారు, మీరు ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, బలహీన వర్గానికి చెందిన సభ్యులు కాబట్టి మీకు సమయం పొడిగిస్తాం, మేము 3ంటికి 4ంటికి పెడతామంటే సరే అని కూడా చెప్పడం జరిగింది. సరే అని పోస్ట్పోన్ చేస్తున్నారు. ఆఖరికి ఐఎన్పిఆర్ ప్రోగ్రామే దాదాపు 1:30 2 దాకా అయితే నేను భోజనం చేసేసరికి 3 దాకా, దాదాపు 3 అయిపోయింది. అయిపోతే ఆ కార్యక్రమానికి సరే తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి నేను కొంచెం వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్న తర్వాత మన పెద్దలందరూ కూడా 1కి 2 సార్లు మేము వెయిట్ చేస్తున్నాము, శిరీష్ గారు నేను వెయిట్ చేస్తున్నాము అని చెప్పేసి నారాయణ గారు చెప్పడం కానీ, లేకపోతే మన కార్యకర్తలు చెప్పడం కానీ, అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళి నేను ఆ కార్యక్రమంలో పంచుకున్నాను. ఆ కార్యక్రమంలో ఆయన్ని సడన్గా చూసి నేను కూడా షాక్ గురయ్యానని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది గౌడ సంఘానికి సంబంధించిన కార్యక్రమం కాబట్టి ఇలా చేయండి, అలా చేయండి, ఇలా ఎందుకు చేశారు అనే చెప్పటం కరెక్ట్ కాదేమో అని చెప్పేసి భావించాను. అది తప్పైతే నేను సారీ అని చెప్పేసి కూడా చెప్తాను నేను. ఇంతకుముందు లోకేష్ గారు మీటింగ్ పెడితే టెలికాన్ఫరెన్స్ ఏ విధంగా ఇంక్లూడ్ అయిపోయి ఇటువంటి చిల్లర చేష్టలన్నీ కూడా వారికి వెన్నతో పెట్టిన విద్య. తర్వాత నాకు జోగి రమేష్ గారికి వ్యక్తిగత బలమైన సంబంధాలు ఏమీ లేవని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. నేను అక్కడ మినిస్టర్గా వచ్చినప్పుడు కూడా నా మీద ఏ విధంగా స్క్రోల్ చేసింది, నా ఇన్వాల్వ్మెంట్ లేని విషయంలో ఏ విధంగా స్క్రోల్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిన విషయాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అనవసరమైన సబ్జెక్ట్ అయినా కూడా నేను ఊరినే కార్యకర్తల కన్జంప్షన్ కోసం నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఎప్పటికైనా సరే నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని ప్రజలకు తీసుకువెళ్ళి ప్రతిపక్షం చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక్కరోజు ముందే మీరు కనుక చూసినట్టయితే అన్ని పత్రికల్లో కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ వారు పేర్ని నాని గారు వీళ్ళంతా కూడా అమ్మేసి పారిపోయారని చెప్పేసి కూడా నేను ఇవ్వటం జరిగింది. వైసీపీ వాళ్ళంతా కూడా దోచేశారని చెప్పేసి కూడా అంతకు ముందు రోజే ఇవ్వటం జరిగింది. నేను ఎక్కడ కూడా పార్టీ సిద్ధాంతాలు కానీ పార్టీ విషయాలు కానీ ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఎక్కడ వెనుకంజ వేయటం కానీ వెనకడుగు వేయటం కానీ ఎక్కడ చేయనని చెప్పేసి కూడా నేను ఇక్కడ మనవి చేస్తూ మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే నన్ను ఆదరించారు. నేను కేవలం 5-6 నెలల ముందు పార్టీలో చేరినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నన్ను ఆదరించారు. ఆదరించి నూజివీడు ఎప్పుడు కూడా వైసీపీకి బలమైన నియోజకవర్గంలో నన్ను గెలిపించిన విషయాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పేసి మనం చేస్తాను. అందుకనే నా వ్యవహార శైలి కానీ నా పనితనం కానీ చూసినట్లయితే ఎప్పుడూ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బలోపేతం చేయడానికి, గ్రామాల్లో వివక్షాపూరితమైన పరిస్థితులు లేకుండా ఉండటానికి, తెలుగుదేశం పార్టీకి మేలు జరిగే విధంగానే నేను చర్యలు కానీ నిర్ణయాలు కానీ లేకపోతే పనితనం కానీ చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తామని నేను ఈవెన్ మొన్న ఎలక్షన్లో కూడా నీటి సంఘాలు అయినాయి, ఎక్కడ కూడా కొంతమంది చెప్తున్నారు సారథి గారు ఏదో వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పేసి. నిన్న జరిగిన 83 ఎన్నో ఉన్నాయి, 93 నా నియోజకవర్గం నీటి సంఘాలు, దాంట్లో ఒక్క పేరు కూడా నేను చెప్పలేదని చెప్పేసి మనం చేస్తాను నేను.
అంటే నిర్వాహకులు ఫస్టే తెలిసి ఉండొచ్చు కదా, ఎందుకంటే ఆయన ఎప్పుడు వస్తుంది వెళ్తుంది అన్నీ కూడా తెలిసి ఉండొచ్చు.
అదే అందుకే నేను మీకు
నిర్వాహకులకు అది వాంటెడ్గా చేసి ఉంటారు.
అదే నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, ఈ కార్యక్రమం మీద నేను ఎక్కడ కూడా దృష్టి పెట్టి ఏంటి ఏం జరుగుతుంది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఎక్కడ కూడా నేను దీంట్లో ఇన్వాల్వ్ కాలా. అసలు ఎక్కడి నుంచి ఊరేగింపు పెడతారు, ఎవరెవరు వస్తున్నారు, ఎన్ని గంటలకి ఏమేంటి ప్రోగ్రాము అని ఎక్కడ అడగల. ఇది నాకు ఇన్విటేషన్ వచ్చిన తర్వాత చాలా ప్రభుత్వ కార్యక్రమాల్లో చాలా పొద్దు నుంచి సాయంత్రం దాకా కూడా బిజీగా ఉన్నాం. 2 రోజులు అయితే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉంది మీకు తెలుసు, రాత్రి 9 వరకు, ఒకరోజు 11 వరకు. తర్వాత మన విజన్ 2047 ప్రోగ్రాంలో పొద్దునుంచి మధ్యాహ్నం దాకా అక్కడ ఉన్నాం. కాబట్టి ఈ పని ఒత్తిడిలో ఇది గౌడ సంఘానికి సంబంధించిన మిత్రులందరూ సోదరులందరూ ప్రత్యేకంగా మన విజయానికి కృషి చేసిన సోదరులు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి కులపరంగా దాని మీద నేను దృష్టి పెట్టలే.
అంటే పూర్తి స్థాయి ఇన్విటేషన్ అందరికీ లేట్ అయింది కదా, వాళ్ళు కూడా చూసి కనీసం చెప్పలేదంటారా?
ఎవరు చెప్పలేదు, ఎవరు నాకు చెప్పలేదు. అసలు అతను ఎవరు ఇన్వైట్ చేశారో కూడా నేను ఇతను కూడా అడిగాను, ఎవరిని, మన శివరామకృష్ణ గారిని. నేను వెళ్ళలేదు సార్ అక్కడికి, నేను ఇన్వైట్ చేయలేదు అతను, నేను పర్సనల్గా వెళ్ళి ఇన్వైట్ చేయలేదు అని చెప్పారు. సో అతను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే దీంట్లో వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అంటే గౌడ సంఘీల్లో వాళ్ళు ఎవరైనా ఇన్వైట్ చేశారేమో నాకు తెలియదు సార్ అని అన్నాడు.
అంటే కండక్ట్ చేసింది శివరామకృష్ణ కాబట్టి ఆ పేర్లు ఇన్విటేషన్ మరి ఆయన కొట్టిన పేరు ఎట్లా వచ్చింది?
శివరామకృష్ణే. ఏదండి?
ఇన్విటేషన్లో జోగి రమేష్ గారి పేరు ఎలా వచ్చింది?
అదే మరీదు శివరామకృష్ణ గారు నూజివీడు గౌడ సంఘం నాయకులు అని చెప్పేసి ఆయన పేరు మీదే కొట్టి సభాధ్యక్షులు ఆయన అని చెప్పేసి.
అదే మీకు ఒక పేజీ పంపించారు, మిగతా ఇంకొకటి ఉంది.
అసలు అవి మాకు పంపించలా.